ఆద్య హోంవర్క్ అయిపోయి గౌతమ్ ఒడిలో కూర్చొని, ఫ్రెండ్ నాకు స్టోరీస్ ఎప్పుడు చెప్తావు? స్నేహ, ఆద్య మీ ఫ్రెండ్కి బాగోలేదు, ఇబ్బంది పెట్టకు, కావాలంటే స్టోరీస్ నేను చెబుతాను. శ్రీనివాస్ గారు, గౌతమ్కి బాగోలేదా? ఇప్పుడు ఎలా ఉంది గౌతమ్? గౌతమ్, పర్లేదు అంకుల్, ఇప్పుడు బాగానే ఉంది అంటాడు నవ్వుతూ. స్నేహ, డిన్నర్ రెడీ అయింది, రండి భోజనం చేద్దాం అని అందరినీ పిలుస్తుంది. అందరూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. శారదా గారు స్నేహ అందరికీ వడ్డించి వాళ్ళు వడ్డించుకొని తింటూ ఉంటారు. గౌతమ్ ఆద్యకి తినిపిస్తూ తింటూ ఉంటాడు. స్నేహ, గౌతమ్ నువ్వు తిను, ఆద్యకి నేను తినిపిస్తాలే. ఆద్య, ఊహు, నేను ఫ్రెండ్ దగ్గరే తింటాను. గౌతమ్ ఆద్యకి తినిపిస్తూ, పర్లేదులే స్నేహ, నేను తినిపిస్తాను అంటాడు. కార్తిక్, బావా కొంచెం ఆ కూర ఇవ్వవా అంటాడు. అందరూ కార్తిక్ వంక చూస్తారు. గౌతమ్ నిధి కంగారుగా చూస్తారు. స్నేహ, భావన ఎవరు? కార్తిక్, ఇంకెవరు గౌతమ్ అంటాడు నవ్వుతూ. నిధి, దేవుడా ఈ కార్తిక్ ఇరికించేటట్టున్నాడు అని భయపడుతుంది. స్నేహ, గౌతమ్ని బావ అంటున్నావేంటి? కార్తిక్, హా గౌతమ్ నాకు బావ అవుతాడు, నాకు మొన్నే తెలిసింది అంటాడు నవ్వుతూ. గౌతమ్ నిధి వంక చూస్తాడు. నిధి కాలు తొక్కి సైలెంట్గా ఉండు అంటుంది చిన్నగా. స్నేహ కార్తిక్ నిధిల వంక చూస్తుంటే నిధి, అంటే మొన్న గౌతమ్ని అన్నయ్య అన్నాను, అప్పటి నుండి కార్తిక్ గౌతమ్ని బావా అని పిలుస్తున్నాడు. స్నేహ ఓ అంటుంది. నిధి గౌతమ్ కొంచెం రిలాక్స్ అవుతారు. బాల్కనీలో నిధి కార్తిక్కి తల మీద కొట్టి, బుద్ధుందా నీకు, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదా, కొంచెం ఉంటే దొరికిపోయేవాళ్ళం. కార్తిక్ సారీ అంటాడు. నిధి, చేసిందంతా చేసి సారీ అంట, ఇంకోసారి నీకేమన్నా చెబితే అప్పుడడుగు అంటుంది కోపంగా. ఆద్య వచ్చి ఆంటీ నిన్ను మా అమ్మ పిలుస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోతుంటే నిధికి కోపం వచ్చి ఎవరే ఆంటీ అంటూ అరుచుకుంటూ వెళ్తుంది. కార్తిక్ గౌతమ్ నిధిని చూసి నవ్వుకుంటారు. కార్తిక్, స్నేహకి నీ ప్రేమ విషయం చెప్పొచ్చుగా గౌతమ్. నాకు చెప్పాలనే ఉంది, కానీ స్నేహ ఇంకా గతంలోనే ఉంది. సిద్ధు చేసిన పనికి అందరూ సిద్ధులాగే ఉంటారు అనుకుంటుంది.
ఇప్పుడు చెబితే నన్ను అందరిలాగానే చూస్తుంది. అప్పుడు నాతో ఫ్రెండ్షిప్ కాదు కదా, మొహం కూడా చూడదు. ఫస్ట్ నా మీద తన అభిప్రాయం ఏంటో తెలుసుకోవాలి. కార్తిక్, ఆలోచిస్తే నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తుంది. ఆ సిద్ధు ఎవరో కానీ నాకు కనిపిస్తే వాడి సంగతి చెబుతా. వాడి వల్లే స్నేహ ఇలా అయ్యింది. గౌతమ్, వాడు స్నేహని మోసం చేసి ఉండొచ్చు కానీ మరీ అంత చెడ్డవాడు కాదు. కార్తిక్, ఏమో నాకైతే ఆ సిద్ధుని తలుచుకుంటేనే కోపం వస్తుంది. గౌతమ్ చిన్నగా నవ్వి ఊరుకుంటాడు. నిధి, ఏంటి స్నేహ పిలిచావంట? స్నేహ, రేపు ప్రియా బర్త్డే గుర్తుందా? నిధి, గుర్తుంది, వెళ్దాము. స్నేహ, ఈసారి ఆద్యని కూడా తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను. నిధి, తీసుకువెళ్ళొచ్చు కానీ అత్త ఊరుకుంటుందా? స్నేహ, అమ్మని నేను అడుగుతాలే, అయినా దాని అమ్మ దగ్గరికి అది వెళ్ళటానికి పర్మిషన్ కావాలా? నిధికి ప్రియా గుర్తొచ్చి బాధపడుతుంది. స్నేహ, గౌతమ్ ఎక్కడున్నాడు? నిధి, కార్తిక్ గౌతమ్ బాల్కనీలో మాట్లాడుకుంటున్నారు. ఇక నేను కార్తిక్ వెళ్తాము. స్నేహ, సరే బాయ్. నిధి కార్తిక్ వెళ్ళిపోతారు. స్నేహ గౌతమ్ దగ్గరకు వచ్చి, గౌతమ్ నీ రూమ్ సర్దేశాను, టైం చాలా అయ్యిందిగా పడుకో ఇంకా. గౌతమ్, నిద్ర రావట్లేదు. స్నేహ వచ్చి గౌతమ్ పక్కన కూర్చుంటుంది. గౌతమ్, ఆద్య ఏం చేస్తుంది? స్నేహ, ఫోన్లో గేమ్స్ ఆడుకుంటుంది. గౌతమ్, స్నేహ నిన్నొకటి అడగొచ్చా? స్నేహ, అడుగు. గౌతమ్, సిద్ధుని ఇంకా ప్రేమిస్తున్నావా? స్నేహ, ఇప్పుడు తన గురించి ఎందుకు? గౌతమ్, స్నేహ, సిద్ధు అలా ఉన్నాడని అందరూ అలా ఉండరు కదా, ఒకసారి ఆలోచించు. స్నేహ, అలాగే ఉంటే? గౌతమ్, ఉండరు స్నేహ, ఒకసారి ప్రేమిస్తే చచ్చేంతవరకు ప్రేమించే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే వాళ్ళని గుర్తించాలి. స్నేహ, నువ్వు చెబుతుంది నిజమేనేమో, కానీ ప్రస్తుతానికి నాకు ఎవ్వరినీ నమ్మాలని లేదు. అలాంటి వాళ్ళు ఉంటారని కూడా నాకు నమ్మకం లేదు. గౌతమ్ ఏం మాట్లాడడు. స్నేహ చిన్నగా నవ్వి సరే గుడ్ నైట్ అని వెళ్తుంటే గౌతమ్, స్నేహ అలాంటి వాడు ఒకడు నీ దగ్గరికి వచ్చి నిన్ను ప్రేమిస్తున్నా అంటే? స్నేహ వెనక్కు తిరిగి గౌతమ్ వంక చూస్తుంది. గౌతమ్, ఏం చేస్తావు స్నేహ?
స్నేహ వచ్చినప్పుడు చూద్దాం అని లోపలికి వెళ్ళిపోతుంది. గౌతమ్ వెళ్తున్న స్నేహని చూస్తూ, ఎందుకు స్నేహ నీకు నా ప్రేమ అర్థం కావట్లేదు? ఇంకెలా చెప్పాలి నేను నిన్ను ప్రేమిస్తున్నానని? దేవుడా తనకి ప్రేమ అర్థమయ్యేలా చూడు స్వామి అనుకుని లోపలికి వెళ్ళిపోతాడు. స్నేహ మనస్సులో I am sorry Gautam, నిన్ను బాధ పెడుతున్నందుకు అనుకుంటుంది. తర్వాత రోజు గౌతమ్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. నిధి, స్నేహ ఆద్యను తీసుకుని ప్రియా సమాధి దగ్గరికి వెళ్తారు. ఆద్య, అమ్మ ఇక్కడికి ఎందుకు వచ్చాం? ఇక్కడెవరున్నారు? స్నేహ, నా ఫ్రెండ్ ప్రియా ఉంది ఇక్కడ. ఆద్య, ఇక్కడ? కానీ నాకెవ్వరు కనిపించట్లేదుగా? నిధి, తను మనకి కనిపించదు, ఎందుకంటే తను ఇక్కడ రెస్ట్ తీసుకుంటుంది అని ప్రియా సమాధిని చూపిస్తుంది. ఆద్య, ఇందులోనా? స్నేహ, హా, ఈరోజు తనది బర్త్డే, మరి బర్త్డే విషెస్ చెప్పవా? ఆద్య నవ్వుతూ హ్యాపీ బర్త్డే ఆంటీ అంటుంది. స్నేహ, నిధి చిన్నగా నవ్వుతారు. స్నేహ హ్యాపీ బర్త్డే ప్రియా అని ఆద్య వంక చూస్తూ, సారీ తల్లి, తినే మీ అమ్మ అని నీకు చెప్పలేను. ఒకటి మాత్రం చెప్పగలను ప్రియా, ఉంటే నిన్ను ఎలా చూసుకునేదో అలా చూసుకుంటాను బంగారం అనుకుంటుంది ఏడుపును ఆపుకుంటూ. నిధి, స్నేహ ఇంక వెళ్దామా? స్నేహ, ఆద్య పద. ఆద్య బాయ్ ఆంటీ అని ప్రియకి చెప్పేసి స్నేహతో కలిసి వెళ్ళిపోతుంది. స్నేహ వాళ్ళు వెళ్ళిన కాసేపటికి సిద్ధు అక్కడికి వస్తాడు. ఫ్లవర్ బొకే ప్రియా సమాధి దగ్గర పెట్టి, I am sorry Priya, తెలుసో తెలియకో నీ చావుకు నేనే కారణమయ్యాను. నీ విషయంలో నేను తప్పు చేశాను. హ్యాపీ బర్త్డే ప్రియా అని కాసేపు సమాధి వైపు అంతే చూసి వెళ్ళిపోతాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.